Hi hello friends, welcome to my channel. So friends, ఈ ఇంటర్వ్యూ చాలా చాలా ముఖ్యమైనది. సో ఒక యువ గాయకుని ఈ సమాజానికి పరిచయం చేస్తున్నాను. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వారు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కళాకారులు, రచయితలు, కళాకారులు, సో ఈ యువ కళాకారుని గుర్తించి ముందుకు తీసుకెళ్ళవలసిందిగా ఈ ఇంటర్వ్యూ ద్వారా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు దాసరి అరుణ్ కుమార్. మా నాన్న పేరు దాసరి కృష్ణయ్య, మా అమ్మ పేరు దాసరి లక్ష్మీదేవి. జిల్లా నారాయణపేట, ధన్వాడ మండలం, గ్రామం గోటూర్. ప్రస్తుతం ఇప్పుడు నేను టెన్త్ క్లాస్ చదువుతున్నాను జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో.
ఇప్పుడు పాటలు పాడాలని చాలా ఆసక్తిగా పాటలు పాడుతున్నావు. ఇది ఒక కళ.
అవును సార్.
కొందరికి క్రికెట్ అంటే ఇష్టం, కొందరికి ఇంకా వేరే గేమ్స్, ఫుట్బాలు, కొందరు రెజ్లరు, ఇట్లా ఒక్కొక్కరిది ఒక్కొక్క కళ ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క గోల్ ఉంటుంది. సో నువ్వు పాటలు పాడాలనేది మొదట ఎక్కడ స్టార్ట్ అయింది? ఏదైనా ఎవరైనా సింగర్ని చూసి ఇన్స్పైర్ అయ్యారా? స్కూల్లో సారులు ఉండి నువ్వు పాటలు పాడాలంటే పాడినావా? అసలు నీకు పాటలు పాడాలనే ఆలోచన మొదట ఎట్లా వచ్చింది?
అంటే ఇప్పుడు మాకు అది ఇప్పుడు మాది కులకాయకం ఉంటుంది కదా సార్.
ఓకే ఓకే
మేమంతా ఇంకా అప్పుడు చిన్ననాటికెళ్ళి ఇంకా పాటలు పాడుతూ ఉంటుంటాం సార్ దేవుని కాడ. అట్లా పాడుతుంటే మా ఫ్రెండ్స్ ఇక్కడ చిన్ని స్కూల్లో, ప్రైమరీ స్కూల్లో ఇట్లా సార్ అరుణ్ పాటలు పాడదా అంటే ఇంకా sir first Jaipal Reddy sir అని ఉండిండే. ఆ సార్ ఒక పాట పాడిపించిండు సార్ ప్రైమరీ స్కూల్లో.
ప్రైమరీ స్కూల్లోనా? ఓకే.
అయితే ఇంక అప్పుడు ఫస్ట్ పాట పాటమ్మతోటి అని అది పాడినా సార్. ఇంక అప్పటికెళ్ళి నేను బాగా పాడుతున్నాను. ఇంకా హై స్కూల్కి పోయినాక కూడా దాన్ని కంటిన్యూ చేసిన సార్. ఇంకా
అంటే మీ కుల వృత్తిలో ఇప్పుడు రాజమూర టెంపుల్ దగ్గర కానీ ఇంకెవరైనా చనిపోయినప్పుడు మామూలుగా పాటతోటి స్టార్ట్ అవుతుంది మీ వృత్తి.
అవును సార్.
అట్లా నువ్వు కూడా పాడాలనేది అప్పటి నుంచి ఆసక్తి.
అవును సార్.
సో దీన్ని స్కూల్లో ఉపాధ్యాయులు గుర్తించి నువ్వు పాడాలని ప్రోత్సహించడం ద్వారా.
అవును సార్.
సో ఒకసారి నీకు ఎన్ని ఏమేమి సాంగ్స్ పాడడానికి వచ్చు అనేది ఒక సాంగ్ అయితే ప్రేక్షకులు వినిపించు.
నాన్న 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 నీ మనసు ఎంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. మేము అమ్మ కడుపులో ఉన్నప్పుడు అమ్మ మనసు కష్టపెట్టలేదట, మేము భూమి మీద పడ్డవేలప్పుడు బాధలన్నీ మర్చిపోయినావట. ముద్దు పెట్టుకొని గుండె కత్తుకుంటావు, ముద్దు పెట్టుకొని గుండె కత్తుకుంటావు, బారసాల చేసి గాబురంగా చూసుకుంటావు. నాన్న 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 నీ మనసు ఎంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. ఏలు పట్టుకొని నడక నేర్పుతావు, ఎదల మీద ఎత్తుకొని పొంగిపోతావు. మంచి చెడ్డలన్నీ మాకు చెప్పినావు, మేము ఎదుగుతుంటే నువ్వు మురిసిపోతావు. బుద్ధులెన్నో చెప్పుతావు, బొజ్జగించుతావు, బుద్ధులెన్నో చెప్పుతావు, బొజ్జగించుతావు, మా తప్పులన్నీ నవ్వుతూనే మన్నించుతావు. నానా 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 నీ మనసు ఎంత మంచిదో నానా, నానా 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నానా. కుటుంబ భారం అంతా మోసుకొస్తాడు, బాధ్యతకు మారు పేరు అయినవు, కష్టమంతా కడుపులోనే దాచుకుంటాడు, నీ కన్నీళ్ళు కంటి రెప్ప దాటనీయవు, మేము ఒక్క పూట పస్తులున్న చూడలేవయ్యా, మేము ఒక్క పూట పస్తులున్న చూడలేవయ్యా, నువ్వు ఎన్ని పస్తులున్నావో చెప్పలేమయ్యా. నాన్న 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 నీ మనసు ఎంత మంచిదో నాన్న, మా మనసుకు బాధ కలగనీయవు, నీ ఎదల ఎన్ని బాధలున్నా గానీ మా క్షేమమే నీవు కోరుకుంటావు, నీ త్యాగం ఎంత పొగిడినా కొంచెమేనయ్యా, నీ త్యాగం ఎంత పొగిడినా కొంచెమేనయ్యా, ఈ త్యాగశీలి నాన్న నీకు వందనాలయ్యా. నాన్న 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 నీ మనసు ఎంత మంచిదో నాన్న, నాన్న నాన్న.
చాలా సో చాలా సూపర్గా పాడావు.
Thank you sir.
So ఈ పాట సమాజాన్ని ఎంత కదిలించిందో మనకందరికీ తెలిసిన విషయమే. Excellent song. ఈ హై స్కూల్ ద్వారా ఎక్కడెక్కడ స్టేజ్ పైన ఏమైనా సాంగ్స్ పాడడానికి వెళ్ళారా?
పాడినా సార్.
ఎక్కడెక్కడ?
సార్ వాళ్ళ రిటైర్మెంట్స్ ఉన్నప్పుడు వాడినా,
ఇక్కడ ఈ రిటైర్మెంట్ అప్పుడు ఈ స్టేజ్ పైన
ఇక్కడ వాడినా సార్ వాళ్ళు ఇంకా సార్ వాళ్ళకి తెలిసిన ఎక్కడ రిటైర్మెంట్ ఉంటే అక్కడ తీసుకోతురు సార్.
అదొక వేదికగా చేసుకొని నీకు ఒక ప్రోత్సాహం ఉంటుంది, నీకు కూడా ఇంకా పాడడానికి ధైర్యంగా ఉంటుంది.
అవును సార్.
అదొక వేదిక
కలెక్టర్ ఆఫీస్లో వాడినా సార్ నేను, మహబూబ్ నగర్.
మహబూబ్నగర్ కలెక్టర్ ఆఫీస్. అక్కడ ఏం సందర్భం ఉండే, ఏం ప్రోగ్రామ్
అక్కడ ఇది ఇది టీచర్ అవార్డ్స్ ఉండే సార్ అప్పుడు.
అక్కడ ఏర్పాటు చేశారు?
అప్పుడు ఏర్పాటు చేస్తే మన సత్యనారాయణ సార్ ఇంగ్లీష్ సబ్జెక్ట్ ఆ సార్ తీసుకొని పాడిన సార్.
అక్కడ ఏ పాట కలెక్టర్ మహబూబ్నగర్ కలెక్టర్ ఆఫీస్లో ఏం సాంగ్ పాడారు?
ఇది నాన్న నాన్న వన్న ఒకటి, ఇంకా పంతులు దండాలు సారు అది వన్న సార్.
అది ఒకసారి పంతులు దండాలు పాట ఒకసారి పాడరా?
పంతులు దండాలు సారు మీకు పదివేల దండాలు సారు, చిన్నారి పిల్లల చీకటి బతుకులో చిరుదీప వెలిగించినారు, మా బతుకు బాగు కోరినారు. పంతులు దండాలు సారు మీకు పదివేల దండాలు సారు, చిన్నారి పిల్లల చీకటి బతుకులో చిరుదీప వెలిగించినారు, మా బతుకు బాగు కోరినారు. ఇల్లు ముంగిళ్ళు వదిలిపెట్టి మీకు ఇబ్బందులు ఎన్నున్నా కానీ, ఇల్లు ముంగిళ్ళు వదిలిపెట్టి మీకు ఇబ్బందులు ఎన్నున్నా కానీ, సమాజంలోకి వెలుగులు నింపేటి సంస్కారవంతులు మీరు. పంతులు దండాలు సారు మీకు పదివేల దండాలు సారు, చిన్నారి పిల్లల చీకటి బతుకులో చిరుదీప వెలిగించినారు, మా బతుకు బాగు కోరినారు. బాదర బందీలో ఉన్న బడి పిల్లల భవిష్యత్తు కొరకు, బాదర బందీలో ఉన్న బడి పిల్లల భవిష్యత్తు కొరకు విద్యను దానము చేసేటి గొప్ప విజ్ఞానవంతులు మీరు.
పంతులు దండాలు సారు, మీకు పదివేల దండాలు సారు. చిన్నారి పిల్లల చీకటి బతుకులో చిరుదీప వెలిగించినారు, మా బతుకు బాగు కోరినారు, దేశభక్తిని పెంచినారు, మాలో దేవులై నిలిచినారు, దేశభక్తిని పెంచినారు, మాలో దేవులై నిలిచినారు. పూసిన మరుమల్లె పువ్వులలో మమ్ము పరిమళింపజేసినారు, మమ్ము పరిమళింపజేసినారు, మమ్ము పరిమళింపజేసినారు, మమ్ము పరిమళింపజేసినారు.
Super super. ఈ సాంగ్ ఎంత హైలైట్ ఉంది, చాలా డెప్త్గా ఉంది, ఎక్సలెంట్గా. అంటే ఉపాధ్యాయులు వాళ్ళు ఉదయం లేచిన వెంటనే సర్ది కట్టుకొని పిల్లలకు పాఠాలు చెప్పడానికి వచ్చి ఈ సమాజానికి వెలుగు. ఎందుకంటే తరగతి గదిలో దేశ భవిష్యత్తు తరగతి గదిలో నిర్మాణం అవుతుంది. వాళ్ళు ఎంత కృషి చేస్తుంటారు, పిల్లల్ని చదివించి వాళ్ళని వెలుగులోకి తీసుకొచ్చి వాళ్ళని ఎందులో ఆసక్తి ఉన్నారు, వాళ్ళు ఏ రంగంలో ఉన్నారు, క్రికెట్లోనా, ఫుట్బాల్లోనా, ఇంకా సింగింగ్లోనా, లేకుంటే ఐఏఎస్ఆ, ఐపీఎస్ఆ, ఏదైనా ఇట్లా వాళ్ళని గుర్తించి వాళ్ళని వెలుగులోకి తీసుకొచ్చే వరకు వాళ్ళు ఎంత కష్టపడతారు అనేది మనం ఈ సాంగ్లో చూసుకోవచ్చు.
అవును సార్,
అంటే ఈ సాంగ్ పాడాలని ఎట్లా వచ్చింది? ఇది సారోళ్ళ కష్టం, వాళ్ళు పడే ఈ వాళ్ళు ఎంత కృషి చేస్తారు, కష్టపడతారు అనేది ఈ సాంగ్ రాసిన వాళ్ళు నిజంగా గ్రేట్, పాడిన వాళ్ళు కూడా. అదే సాంగ్ని నువ్వు తీసుకొని పర్ఫెక్ట్గా పాడినావు చూడు, ఆ లైన్ అయితే సూపర్గా ఉంది.
అవును సార్, thank you sir.
So ఇంకా ఈ ఈ ఫస్ట్ నీ ఫస్ట్ నువ్వు పాడాలి, పాడతావు, పాడాలని సార్ వాళ్ళు చెప్పారు.
అవును సార్.
చెప్పిన తర్వాత నువ్వు ఫస్ట్ పాడిన సాంగ్ ఏది?
పాటమ్మ తోట అది సార్.
ఎక్కడ, ఈ ప్రైమరీ స్కూల్లోనా, హై స్కూల్లోనా?
ఫస్ట్ ప్రైమరీ స్కూల్లో ఒకటే సాంగ్ పాడినా సార్. ఇంకా నా ప్రైమరీ స్కూల్.
ప్రైమరీ స్కూల్లో నువ్వు ఫస్ట్ పాడిన సాంగు ఒకసారి వ్యూవర్స్కు.
పాటమ్మ తోటే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోలింట్ల పుట్టిన పేగుబంధం నేనురా, అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు సెమట సుక్కల ధరను నేనురా, ఉన్న రెండు ఎకరాలను కల్లా చూడలే, మా నాన్న గెలి కర్రు పెట్టి పొలము దున్నలే, ఉన్న రెండు ఎకరాలను కల్లా చూడరే, మా నాన్న గెలి కర్రు పెట్టి పొలము దున్నలే, కట్నం కింద అంతా అక్కకు రాసి ఇచ్చినం, కట్నం కింద అంతా అక్కకు రాసి ఇచ్చినం, మా అక్కను బావ కొడితే ఎక్కి ఎక్కి ఏడ్చినం, చెప్పేటోడు లేక పది ఫెయిల్ అయిపోయినా, చెప్పేటోడు లేక పది ఫెయిల్ అయిపోయినా, చదువమ్మ విలువ తెలిసి ఎంఏ ఇంగ్లీషు పట్టా పొందినా, పాటమ్మ తోటే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోలింట్ల పుట్టిన పెగుబంధం నేనురా, అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు సెమట సుక్కల ధరను నేనురా, చినిగిన అంగి లాగులేసుకొని బాల్యమంతా గడిపిన, బత్త సంచిల బుక్కులేసుకొని బడికి రోజు నేను పోయినా, చినిగిన అంగి చినిగిన అంగి లాగులేసుకొని బాల్యమంతా గడిపినా, బత్త సంచిల బుక్కులేసుకొని బడికి రోజు నేను పోయినా, అమ్మ నాన్న వాళ్ళ నెత్తుర్ని శత్రుగా జల్లైనను చదిండ్రు, అమ్మ నాన్న వాళ్ళ నెత్తుర్ని శత్రుగా జల్లైనను చదిండ్రు, వాళ్ళ చేతుల్లో పొడిచిన పొక్కుల బాధను గుండెలో దాచుకుండ్రు. ఏమిచ్చినా మీ రుణము తీర్చలేను ఓ నాన్న, ఏమిచ్చినా మీ రుణము తీర్చలేను ఓ నాన్న, ఈ బాధలు బందయ్యే రోజు తెస్తానే. జన్మనిచ్చిన అమ్మ పాటమ్మ తోటే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోలింట్ల పుట్టిన పేగు బంధం నేనురా, అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు సెమ్మట సుక్కల ధరను నేనురా.
Super super, excellent song. ఈ సాంగ్ రాసిన వాళ్ళకు నిజంగా అభినందనలు. అంటే ఈ సాంగ్లో అర్థం తెలుసా?
తెలుసు సార్,
నీకు తెలిసింది కొంచెం. ఈ సాంగ్లో అర్థం ఏముంది చెప్పగలుగుతావా?
చెప్తా సార్. ఈ సాంగ్లో ఉన్నది ఏంటంటే ఇప్పుడు మన అమ్మ నాన్నల కష్టం విలువ తెలుస్తుంది సార్ ఈ పాటల. అంటే ఇప్పుడు ఇంకా
అంటే ఈ పాటలో రెండు ఎకరాలు అనేది ఉంది. కొంతమందికి అది లేని వాళ్ళు కూడా ఉంటారు, కేవలం అర ఎకరం ఉన్న వాళ్ళు, ఎకరం ఉన్న వాళ్ళు ఉంటారు.
అవును సార్,
ఇంకా అసలు గుంట భూమి లేని వాళ్ళు కూడా ఇంకా ఇబ్బంది ఉంటుంది.
మాకు లేదు సార్.
అంటే లేని వాళ్ళ పరిస్థితి ఇంకా ఘోరం. అయినా సరే వాళ్ళు చాలా కష్టపడుతూ పిల్లల కోసమే చాలా కష్టపడుతుంటారు.
అవును సార్,
ఇప్పుడు నువ్వు పాటలు పాడినట్లు అల్లుడు కొడితే మళ్ళీ అక్కడ భరించుకోవాలి, అక్కడ ఏడవాలి, ఇక్కడ పిల్లగాన్ని చదివించాలి.
అవును సార్, అవును
సో చాలామంది కొంతమంది కొంతమంది స్టూడెంటే తల్లిదండ్రులని కష్టాన్ని గుర్తించి, వాళ్ళు పడే బాధలను గుర్తించి, పాఠశాలలో ఉపాధ్యాయులు చెప్పేది విని వాళ్ళు ఒక లక్ష్యం ఏర్పరచుకుంటారు. లక్ష్యం ఏర్పరచుకొని చాలామంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఇప్పుడు సమాజంలో మనం ఐఏఎస్లు, ఐపీఎస్లు ఒకప్పుడు మీలాంటి పాఠశాలలకు వెళ్ళి చదువుకున్న బాల బాలికలే, బాలురు బాలికలే.
అవును సార్, అవును సార్,
సో ఏం కావాలనుకున్నా అట్లా తల్లిదండ్రుల కష్టాన్ని గుర్తించి వాళ్ళు గొప్ప గొప్ప వాళ్ళు ఐఏఎస్లు, ఐపీఎస్లు, మేజర్లు చాలామంది అయిన వాళ్ళు ఉన్నారు. కానీ సమాజంలో ఇప్పుడున్న చాలా అందరు కూడా తల్లిదండ్రుల కష్టాన్ని గుర్తించి వాళ్ళు త్వరగా ఒక లక్ష్యంతో చదువుకొని వాళ్ళు స్థిరపడి ఒక లక్ష్యాన్ని చేరుకుంటే వాళ్ళు హ్యాపీగా ఉండొచ్చు, సమాజానికి సేవ చేయొచ్చు, తల్లిదండ్రులు అట్ the same time తల్లిదండ్రులు కూడా హ్యాపీగా చూసుకోవచ్చు.
అవును సార్,
సో ఈ పాట ద్వారా నువ్వేం నేర్చుకున్నావు? భవిష్యత్తులో ఒక సింగర్గా నీదొక ప్రయత్నం ఒక సక్సెస్ఫుల్గా వెళ్ళాలని ఉంది, దానికంటే ముఖ్యం ఎడ్యుకేషన్.
అవును సార్,
సో నువ్వేం అవ్వాలనుకుంటున్నావు? నీకు ఒక లక్ష్యం ఏదో ఒకటి, సాఫ్ట్వేరా, ఐఏఎస్ఆ, ఐపీఎస్ఆ, ఏదన్నా ఒకటి ఉండాలి. ఇప్పుడు నువ్వు టెన్త్ క్లాస్ కాబట్టి యాక్చువల్గా ఎనిమిదో తరగతిలోనే గోల్ ఏర్పడితే మనం గోల్ చేరుకోవడానికి ఈజీ అవుతుంది.
అవును సార్.
సో ఇప్పటివరకు ఏదైనా గోల్ అనుకున్నావా? ఇంకేం అనుకోలేదా? ప్రజెంట్ ఏంటి?
అంటే ఇప్పటికైతే నేను ఇంజనీర్ కావాలని నాకుంది సార్.
సాఫ్ట్వేర్ ఇంజనీరా?
అవును సార్.
ఓకే.
అలానే ఇట్లే పాటలు పాడుకుంటూ నేను ఎదగాలని అందరం.
ఒకవైపు ఇట్లా సింగింగ్ డెవలప్ చేసుకుంటూ పాటలు పాడడానికి ప్రాక్టీస్ చేస్తూ పాటలు పాడుకుంటూ ఇంజనీర్ కావాలని.
అవును సార్. అవును సార్. అవును సార్.
సో ఈ టెన్త్ తర్వాత అంటే ఈ టెన్త్లో నీకు ఎక్కువ మార్క్స్ వచ్చి నీకు బాగా రాణిస్తేనే నీకు ఇంటర్లో ఫ్రీ సీట్లు కానీ ఇంకా గురుకులలో సీట్లు కానీ వస్తాయి.
అవును సార్.
ఎంపీసీ తీసుకొని నువ్వు ముందుకు వెళ్ళాల్సి వస్తుంది.
అవును.
అంటే సాఫ్ట్వేర్ కావాలని నీ కల.
అవును సార్. అవును సార్.
కాన్ఫిడెంట్గా ఉన్నావా చేరుకోగలుగుతానని?
చేరుకోగలుగుతా సార్.
ఓకే. ఎందుకంటే నీవు స్ట్రాంగ్గా ఉంటే మీ స్కూల్లో ఉపాధ్యాయులు కూడా నీకు సపోర్ట్గా ఉంటారు. నిన్న నిన్న సత్యనారాయణ సార్ని చూశారు, నువ్వు చూసి ఉంటావు, స్కూల్ అంతా చూపించి ఎవరు ఎలా అక్కడ ఉన్న స్టూడెంట్ని ఎట్లా వెలుగులోకి తీసుకురావాలి అని అందరి టాలెంట్ని గుర్తిస్తున్నారు మీ ఉపాధ్యాయులు అందరూ.
అవును సార్. అవును సార్.
అందులో ముఖ్యంగా సత్యనారాయణ సార్ అయితే చాలా పట్టుదలగా ఉన్నాడు.
అవును సార్.
చాలా సోషల్ సర్వీసు, ఎవరిని వెలుగులోకి తీసుకురావాలి, ఎవరికి ఏ టాలెంట్ ఉంది అనేది అందరు గమనిస్తున్నాడు. అందులో భాగంగానే ఈరోజు నిన్ను ఇంటర్వ్యూ చేసి సమాజానికి పరిచయం చేయాలని చెప్పింది కూడా సత్యనారాయణ సారే.
అవును సార్. అవును సార్.
ఎందుకంటే నాకు నిన్నటి వరకు నువ్వు పలానా దాసరి కృష్ణయ్య కొడుకు ఇలా సాంగ్స్ పాడతాడని తెలియదు.
అవును సార్.
ఎలా తెలిసింది?
సార్.
సత్యనారాయణ సారే. సో రాబోయే రోజుల్లో ఇంకా ఈ గోటూరు జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో గోటూరు హై స్కూల్లో ఇంకెవరెవరు ఆసక్తిగా ఉన్నారు, ఇంకెవరెవరికైతే కళలు ఉన్నావో అందరినీ కూడా సమాజానికి పరిచయం చేసే కార్యక్రమాలు అయితే చేస్తాను. సో ఈ సాంగ్లో అయితే ఇంత అర్థం ఉంది, చాలా చాలా సూపర్.
అవును సార్.
ఇంకా ఈ ప్రైమరీ స్కూల్లో పాడిన పాట పాడావు, ఇంకా హై స్కూల్లో నువ్వు చదువుకున్న స్కూల్లో ఏ సాంగ్ పాడావు ఫస్ట్?
ఫస్టా సార్?
అక్కడ స్కూల్లో పాడిన సాంగ్ ఏది?
ఇది వచ్చేటప్పుడు అది పాడినా సార్.
పాడండి.
వచ్చేటప్పుడు పోయేటప్పుడు ఏది రాదురో, నీ వెంట ఎవరు రారురో, నువ్వు వెళ్ళే దారిలో ముళ్ళున్న కానీ సక్కంగా నడవాలిరో, జీవితాన్ని నువ్వెంతో నేర్వాలిరో, చేసిన తప్పును తెలుసుకోవాలి, నువ్వెంత గొప్ప స్థాయిలుండాలి, చేసిన తప్పును తెలుసుకోవాలి, నువ్వెంత గొప్ప స్థాయిలుండాలి.
అంటే ఈ నువ్వు పాడే సాంగ్స్ అన్నీ చాలా ఇన్స్పైర్ చేసేటివి, సమాజాన్ని ఇన్స్పైర్ చేసేటివి, ఒక ఆలోచింపజేసేటివి పాడుతున్నావు.
అవును సార్.
అట్లా ఈ సినిమా పాటలు ఏమన్నా పాడావా? ఓన్లీ వాడే సాంగ్స్ అన్నీ సమాజాన్ని ఆలోచింపజేసేటివి, ఉత్తేజపరిచేటివి, మంచి సాంగ్స్.
వాళ్ళు అవును.
సినిమా సాంగ్స్ కూడా ఏమన్నా పాడావా?
పాడలేదు సార్.
అటువైపు వెళ్ళలేదు, సినిమాల వైపు మెలోడీ సాంగ్, ఫోక్ సాంగ్ వెళ్ళలేదు, ఓన్లీ ప్రజా చైతన్య సాంగ్సే.
వెళ్ళలేదు సార్. అవును సార్.
ఓకే. ఈ టెన్త్ క్లాస్ తర్వాత అంటే ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అని చెప్పావు, అంటే చదువుకుంటూనే ఇక్కడ అవకాశం వచ్చినప్పుడు సాంగ్స్ పాడుకుంటూ, అంటే మీ ఫోకస్, మెయిన్ ఫోకస్ దేనిపైన ఉంది?
అవును సార్.
చదువు పైన, సింగింగ్ పైన? అంటే ఒకవైపు చదువుకుంటూ, అంటే నేనేం చెప్తున్నా అంటే నీకు ఇంకా తెలిసి తెలియకపోవచ్చు, నీ ఎక్కువ ఫోకస్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంటే ఎంపీసీలో చాలా మ్యాథ్స్ ఇంపార్టెంట్ చాలా ఉంటుంది.
అవును సార్. అవును సార్.
ఎంపీసీలో మ్యాథ్స్ కెమిస్ట్రీ, ఫిజిక్స్ ఉంటుంది, అది అన్నింటిలో ఉంటుంది. ఇంకా మ్యాథ్స్ ఇంపార్టెంట్. సో చాలా కష్టపడాల్సి వస్తుంది.
అవును.
నీ మెయిన్ ఫోకస్ చదువు పైన పెట్టాలి.
అవును సార్.
చదువు పైన పెట్టి నువ్వు నువ్వు ఒక రోజు నువ్వేం చేయాలి, నువ్వు ఏం చేయాలంటే మార్నింగ్ ఇప్పుడు చదువుకుంటావు, ఇప్పుడు చదువుతున్నావు, వస్తున్నావు, ప్రజెంట్ దీని మీద దృష్టి పెడుతూ నీకు ఖాళీ సమయం దొరికినప్పుడు ఒక half an hour one hour మాత్రమే ఏదైనా సాంగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు పాడడం ప్రాక్టీస్ చేసుకోవడం ఇట్లా ఉండాలి.
అవును.
నీకు టెన్ అవర్స్ ఉన్నప్పుడు నీకు ఎయిట్ అవర్స్ చదువు పైన దృష్టి పెట్టి one hour one and half hour కేవలం సింగింగ్ పైన పెట్టాలి. నీకు మళ్ళీ ఫిఫ్టీ ఫిఫ్టీ కూడా పెడితే నీ చదువు పైన దెబ్బ పడుతుంది.
అవును సార్.
ఎందుకంటే కళాకారుని కా కావడం అందరికి సాధ్యం కాదు. నీకు ఆ కళ ఉంది, మంచి విషయమే, కానీ అన్నిటికంటే ముఖ్యం చదువు.
అవును సార్.
సో చదువు పైనే దృష్టి పెట్టు.
సరే సార్.
తర్వాత నీకు దొరికిన సమయాన్ని ఇలా పాటలు పాడడానికి, పాటలు నేర్చుకోవడానికి, ఇందులో ఇంకా నీకంటూ కొత్తగా నువ్వు ఒక కొత్త సాంగ్స్ నువ్వే రచయితగా నువ్వు ఒక సాంగ్ అట్లాగా నువ్వు కూడా ఒకటి రెండు సాంగ్స్ కూడా రాసి పాడేలా ప్రాక్టీస్ చేసుకో.
చేసాను
రాయగలుగుతావా సాంగ్?
సార్.
కూర్చొని ఆలోచించాలి. సాంగ్ పాడడం పాడొచ్చు, కొంచెం కష్టపడి ప్రాక్టీస్ చేసి ఆ కళ ఉంటే పాడొచ్చు, పాడుతున్నావు సూపర్. కానీ సాంగ్ రాయడం నేర్చుకుంటే కూడా ఇంకా బాగుంటుంది. నువ్వు సొంతంగా ఒక సాంగ్ రాయాలనేది ఏమైనా ఉందా నీ సొ నీ సొంతంగా ఉంది?
సార్ రా రాయాలని ఉంది సార్.
అట్లా నీకు సమయం, నీకు దొరికిన సమయాన్ని అలా నీ సొంతంగా ఒక రాసుకో, ఒకటి కానీ రెండు కానీ అట్లా రాస్తూ.
సరే సార్.
సో ఎయిట్ అవర్స్ చదువుకు, వన్ టూ అవర్సే ఈ పాటల పైన దృష్టి పెట్టి ముందుకు వెళ్ళాలని కోరుతున్నాను. ఎందుకంటే చదువు చాలా ముఖ్యం. ఇప్పుడు మీ అమ్మ నాన్న ఎంత కష్టపడుతున్నారు.
అవును సార్.
ఇప్పుడు గ్రామంలో ప్రభుత్వం కేటాయించిన ఇందిరమ్మ ఇల్లు ఒక ఒక పథకం ద్వారా ఒక అవకాశం ప్రభుత్వం కల్పించింది. చాలా కష్టపడి ఇల్లు కట్టుకుంటున్నారు మీ అమ్మ నాన్న.
అవును సార్.
వాళ్ళు ఇచ్చిన ఐదు లక్షలు కాక ఇంకా అప్పు చేసుకుంటున్నారు, చాలా ఇబ్బంది పడుతుంటుంది.
అవును సార్.
సో వాళ్ళ కష్టాలని దూరం చేయాలంటే నువ్వు బాగుపడాలి, నువ్వు బాగుపడాలంటే నువ్వు చదువు మీద దృష్టి పెట్టాలి.
అవును సార్.
ఇట్లా అవకాశాలు వచ్చినప్పుడు పాటలు పాడాలి.
సరే సార్.
ఇంకా ఈ జ్యోతిరావు పూలే సావిత్రిబాయి పూలే పాట కూడా చాలా బాగా పాడతామని విన్నాము.
అవును సార్.
ఆ పాట ఎక్కడ పాడావు ఫస్ట్?
ఫస్ట్ సార్ ఇది మిమిక్రీ హరిప్రసాద్ అని ఉండే సార్, మా స్కూల్కి వచ్చిండే, ఆయన ఆయన ముంగట వాడిన సార్.
ఓకే ఓకే, ఆ సాంగ్ ఒకసారి, ఎందుకంటే ఆ సాంగ్ చాలా చాలా ఇంపార్టెంట్ సాంగ్.
అనగారిన జీవితాల్లో అక్షరధారి, పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మ గజేరి, మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. మరువద్దుర సమాజమా మహనీయులను, మరువద్దుర సమాజమా మహనీయులను, పూలే సావిత్రిబాయి త్యాగాలను. అణగారిన జీవితాలు అక్షరధారి, పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మ గజేరి, మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. అజ్ఞానం గమ్ముకున్న ఆ రోజులను, ఆ చీకటినే చీల్చేసిన మేధస్సును, అజ్ఞానం గమ్ముకున్న ఆ రోజులను, ఆ చీకటినే చీల్చేసిన మేధస్సును, బలపం పట్టించిన బాధ్యతలను, ఆ సంకెళ్లను తెంపిన జ్ఞాపకాలను, బలపం పట్టించిన బాధ్యతలను, ఆ సంకెళ్లను తెంపిన జ్ఞాపకాలను, మరువొద్దుర సమాజమా మహనీయులను, మరువొద్దుర సమాజమా మహనీయులను, వాటినందుకొని శాసించర గగనతలమును, అణగారిన జీవితాల్లో అక్షరధారి, పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మ గజేరి, మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి, నీ భవిష్యత్తుకు పునాదేశ పుస్తకాలను, మన మస్తకంలో బంధించర అక్షరాలను, నీ భవిష్యత్తుకు పునాదేశ పుస్తకాలను, మన మస్తకంలో బంధించర అక్షరాలను, నిక్షిప్తమయ్యి దాగిన కోడింగు భాషను, నువ్వు నేర్వాలిర విశ్వపు విజ్ఞాన రాతను, నిక్షిప్తమయ్యి దాగిన కోడింగు భాషను, నువ్వు నేర్వాలిర విశ్వపు విజ్ఞాన రాతను, చదవాలిర పేదల కన్నీటి దారను, చదవాలిర పేదల కన్నీటి దారను, వెతకాలిర జగజ్జేత అన్వేషణను, అణగారిన జీవితాల్లో అక్షరధారి, పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మ గజేరి, మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి, శ్వాసగా మార్చాలిర చదువమ్మ దార నందనంత ఎత్తుకు ఎక్కించర మన జీవితాలను, శ్వాసగా మార్చాలిర చదువమ్మ దార నందనంత ఎత్తుకు ఎక్కించర మన జీవితాలను, చరితను సృష్టించే నింగి నేల క్షణమును, పొద్దై పొడవాలి అంతరిక్ష పడుగును, చరితను సృష్టించే నింగి నేల క్షణమును, పొద్దై పొడవాలి అంతరిక్ష పడుగును, శాసించర కలలుగనే రాజంబును, శాసించర కలలుగనే రాజంబును, ఎగరెయ్యాలిర నీ బ్రతుకుల గెలుపు జెండను, అణగారిన జీవితాల్లో అక్షరధారి, పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మ గజేరి, మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి.
చాలు, Super.
Thank you sir.
So ఇట్లాగే సాంగ్స్ ప్రాక్టీస్ చేస్తూ సాంగ్స్ పాడుతూ ఈ విలేజ్లో ఇంకా మండలంలో, జిల్లాలో, ఈ చుట్టుపక్కల అవకాశం వచ్చినప్పుడు ఎట్లాగో మీ ఉపాధ్యాయులు ముందుకు తీసుకెళ్తున్నారు కాబట్టి అవకాశాలు వచ్చినప్పుడు అక్కడ పాటలు పాడుకుంటూ ఇంకా నీ చదువు మీద దృష్టి వెళ్ళాలని అయితే నేను కోరుకుంటున్నా. సో ఫైనల్గా ఇంకొక మంచి సాంగ్.
ఉడుకుడుకు బువ్వల వెన్న వేసి కలుపుతుంటదిరా అమ్మా, ఉరుకురికి వస్తావు కన్నా తినిపించాలని అమ్మ ప్రేమ, జెండల్లో వలసొచ్చిన అన్న నిన్ను అడుగుతుంటాడు రా కన్నా, దారెంట తెచ్చింది ఏమో నీకు దాచి పెడతాడు రా నాన్న, చదువుకునే కళాశాల నుండి కబురొస్తే ప్రేమించి ప్రాణం తీసుకున్నావని వినిపిస్తే, ఆవేశంలో విషం దాగి నువ్వు కన్ను మూస్తే, నీ లవ్వు లెటరు సిరిగినట్టు అమ్మ మనసు చింపేయొద్దురా, నీ రోజా పువ్వు రాలినట్టు నాన్న ఆశ నిరాశొద్దురా, స్వచ్ఛమైన ప్రేమలు ఏడున్నది ఇంటర్నెట్ కాలంలో, ఫేస్బుక్ వాట్సప్ చాటింగులు బతుకుతున్నారు చేటింగులు, ఉడుకుడుకు బువ్వలు వెన్న వేసి కలుపుతుంటది రా అమ్మ, ఉరుకురికి వస్తావు కన్నా తినిపించాలని అమ్మ ప్రేమ.
Super super. ఇందులో బాగా అర్థమైంది, ప్రతిదీ ఆలోచింపజేసే సాంగ్సే పాడుతున్నావు.
ఉంది సార్. అవును సార్.
సో ఇది ఈ స్టేజీల్లో ఈ చుట్టు మన మండలం జిల్లా వ్యాప్తంగా స్టేజీల పైన పాడితే సమాజానికి ఇంకా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే ఆలోచింపజేసేటివి. ఇప్పుడు పాడిన సాంగ్స్ నువ్వు అన్నట్లు ఇంకా ఫేస్బుక్ ఇవే ఉంటున్నాయి.
అవును సార్.
సో అప్పటి ప్రేమలు తగిన ఈ పా ఇలాంటి పాటలు మన స్టేజ్ పైన పాడినప్పుడు ఏమంటుందంటే ఏమవుతుందంటే సమాజం ఆలోచింపజేస్తే ఆలోచింపజేస్తే ఆటోమేటిక్ మారుతారు.
అవును సార్.
సో బాగుంటుంది. So all the best. నీ చదువు మీద ఫోకస్ చేసి దొరికిన నీకు వన్ అవర్ టూ అవరే సింగింగ్ పైన దృష్టి పెట్టి నీ సొంతంగా రెండు సాంగ్స్ రా ఒక సొంతంగా కూడా సాంగ్స్ రాయాలని చెప్పి కోరుతున్నాను.
Thank you sir.
గోటూరులో సాఫ్ట్వేర్ అరుణ్ అని చూడొచ్చా?
చూడొచ్చు సార్.
హండ్రెడ్ పర్సెంట్ ప్రామిస్ చేసినావు మా అమ్మ నాన్నకు.
చేసిన సార్.
సో నువ్వు సాఫ్ట్వేర్ అవుతే ఇట్లా మీ అమ్మ నాన్నకు నిన్ను ఇప్పుడు ఒక సాంగ్ పాడే ఉపాధ్యాయులు ఎంత కష్టపడతారు మిమ్మల్ని రెడీ చేయడానికి.
అవును సార్.
సో నీ నీ నువ్వు విజయం సాధిస్తే ఇటు ఉపాధ్యాయులు, ఇటు మీ అమ్మ నాన్న, సమాజం, సమాజానికి స్ఫూర్తి. అమ్మ నాన్న సంతోషిస్తారు, ఉపాధ్యాయులు సంతోషిస్తారు. ఎందుకంటే నీ ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉపాధ్యాయులు ప్రతిరోజు వాళ్ళు ఉదయం లేచి సర్ది టిఫిన్ బాక్స్ కట్టుకొని మీకు చెప్పడం.
అవును సార్.
సో ఒక రైతు నాలుగు నెలల పంట ఇంటికి వచ్చినప్పుడు ఎట్లుంటుంది మనకు, కరిగట కట్టి అంచులు చేసి నారు వేసి ఇంత కష్టము. ఆ రోజు పంట ఇంటికి వచ్చిన రోజు సంతోషం ఎట్లా ఉంటుందో, సో మీరు మీరు విజయం సాధించినప్పుడు మీ పేరెంట్స్ కానీ మీ ఉపాధ్యాయులు వాళ్ళకు వాళ్ళు విజయం సాధించినట్లు, నీతో పాటు వాళ్ళు కూడా విజయం సాధించినట్లు.
అవును సార్, ఉంటుంది sir.
సో ఇలా స సమాజం గర్వించదగ్గ ముందుకు వెళ్ళాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. సో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉండే సింగర్లు కానీ రచయితలు కానీ, సో మా గ్రామంలో దాసరి అరుణ్ ఇప్పుడు పదో తరగతి చదువుకుంటూనే ఇప్పటివరకు చాలా స్టేజ్ల పైన పాటలు పాడారు.
Thank you sir.
రాబోయే కాలంలో ఇంకా సొంతంగా కూడా సాంగ్స్ రాసి పాడే ప్రయత్నం చేస్తాను. ఒకవైపు ఎయిటీ పర్సెంట్ ఎడ్యుకేషన్కి సమయాన్ని ఇచ్చి దొరికిన టెన్ టు ట్వంటీ పర్సెంట్ సింగింగ్కు ఇట్లా పాటలు పాడడానికి కూడా ప్రయత్నిస్తానని చెప్తున్నారు. సో రాష్ట్రంలోని కళాకారులు మా అరుణ్ కూడా ఒక అవకాశం ఇవ్వాలి. సందర్భాన్ని బట్టి అది హైదరాబాద్లో కానీ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద పెద్ద స్టేజ్ల పైన మా అరుణ్ కూడా అవకాశం ఇవ్వాలని కోరుతున్నా. సో ఈ సందర్భంగా నాకు తెలిసిన ఉన్నాను దండుపల్లి శ్రీనివాస్ అన్న, మీరు హైదరాబాద్లోనే ఉంటారు, పెద్ద పెద్ద కళాకారులు మీ స్టూడియోకి వస్తారు, మీరే సాంగ్స్ వాడిస్తారు, మీ స్టూడియోలో సాంగ్స్ పాడుతుంటారు. సో మా అరుణ్ని మీకు పరిచయం చేస్తున్న దండుపల్లి సీనన్న, ఒక అవకాశం వచ్చినప్పుడు మా అరుణ్కి కూడా కొంచెం వెలుగులోకి తీసుకురావాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు ఈ ఇంటర్వ్యూ. ఈ గ్రామంలో ఇంకా రాబోయే కాలంలో ఆ టాలెంట్ ఉన్న వాళ్ళని గుర్తించి ఈ ఛానల్ ద్వారా ఆ సమాజానికి పరిచయం చేసే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఫ్రెండ్స్, మరొక ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. ఇప్పటివరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్గా నిలవండి. Thank you. Subscribe SAMANYUDI JEEVITHAM YouTube channel.
అందరికీ ధన్యవాదాలు.
నమస్తే.